హాయ్ అండి, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వీడియోస్ చూసి నచ్చితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ డే రొటీన్ వీడియో అయితే చూపిస్తాను. అయితేనండి ఇక్కడ ఏంటంటే నాకు పడుకోవడానికి టైం ఉంటుంది, కాకపోతే నిద్ర రాదనమాట. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికాడ అయితే పొద్దుటే లెగాలి, కాకపోతే అక్కడ నిద్ర ఎక్కువ వస్తుంది అనమాట. అది ఎందుకన్నది రీజన్ చెప్తాను. అయితే మేము పై రూమ్లో అయితే పడుకుంటాము. పైన అంతా చీకటిగా ఇంకా ఏసీ ఉంటుంది కాబట్టి ఇంకా చల్లగా ఉంటుంది కాబట్టి పడుకుంటాము. ఇంకా మార్నింగ్ లేవాలన్నా 6 o'clockకి లెగలేను అనమాట, బాగా నిద్ర వచ్చేస్తుంది అక్కడ. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏసీ ఉంది, కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల సౌండ్లు ఎక్కువైపోతాయి అనమాట. ఆ పక్కన బట్టలు ఉతకడము, లేకపోతే చీపురు సౌండ్లు, లేదంటేనే ఇంకా కోళ్ళు అరుస్తాయి కదా, సో అవి ఇలాంటివి అయితే ఎక్కువ ఉంటాయి అనమాట. ఎందుకంటే పల్లెటూరు కాబట్టి ఇంక ఇలాంటి సౌండ్లు బాగానే వస్తాయండి. ఇంకా అట్ల కోసం ఇక్కడైతే నిద్ర అయితే పట్టదనమాట. అదే అత్తయ్య గారి వాళ్ళ ఇంటికాడ అయితే బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంక మొత్తిగా పడుకోవాలనిపిస్తుంది, కాకపోతే పడుకోలేము కదా, 6 కల్లా లెగాలన్నమాట. యాక్చువల్లీ ఇదివరకు అయితే 5:30, 5 ఆ టైంకి లేచేవాళ్ళము. ఇంకా లెగిసి ఏం చేసేది ఏముందని చెప్పేసి 6కి అయితే లెగుస్తానమాట నేనైతేని. సో అలాగా ఇంకా మార్నింగే మెలకు అయితే వచ్చేసిందండి. ఇంకా మార్నింగే నిద్ర అయితే లెగిసిపోయాను. ఇంకా లేచి బ్రష్ చేసి పిల్లలకి బ్రష్ చేయించి ఇవన్నీ చేయించాను అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఏంటంటే బజ్జీ అయితే వేస్తుంది అనమాట. సో మైసూర్ బాండ్ అయితే వేస్తుంది. ఇక్కడ విన్ను అయితే ఇవి పువ్వులు అయితే కోసుకుని వచ్చిందండి. ఇవి కాసుకుని తాగితే చాలా మంచిదంట ఇవి. సో అట్లోనే ఏంటంటే బ్లూ కలర్ అయితే వస్తుంది కదండి. సో బ్లూ కలర్ కోసం అని చెప్పేసి ఇంక వాటర్లో అయితే ఫ్లవర్స్ అయితే వేస్తుంది.
నువ్వేం కొనుక్కున్నావు ఖుషి? ఐస్ క్రీమా? బాగుందా? నాకు ఇస్తావా?
నన్ను అడుగుతాలేదు
నువ్వేం కొనుక్కున్నావు విన్ను?
నాకేం చెప్పను, ఇద్దరు నేను చెప్తానని చెప్పము. నన్ను లాస్ట్లో చెప్తాను.
సరే ఫస్ట్ నిన్ను అడుగుతున్నాను, నిన్నే ఏం కొనుక్కున్నావు?
Ice cream.
ఈ మాత్రం దానికి నేను ఫస్ట్ అడగాలి నిన్ను.
ఇప్పుడు చెప్పు.
లేడు కదా, వెళ్ళిపోయాడు.
వద్దా?
ఏంటి ఖుషి?
సో చూసారు కదండి, ఫస్ట్ వాళ్ళిద్దరిని అడిగానండి, విన్నుని అడగలేదని చెప్పేసి నన్ను అడగవేంటని చెప్పేసి అంటా ఉన్నదనమాట విన్ను అయితేని. ఇంకా తర్వాత అయితే ఐస్ క్రీమ్ తింటున్నారు కదండి వాళ్ళు. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే నేరేడుకాయలు అయితే తీసుకుని వచ్చారండి. ఇవి చట్నీ కోసిని అంట. సో అక్కడ చెట్టు ఉంటే కోసి తీసుకొచ్చారు. అయితే బయట అమ్మి ఏంటంటే పెద్ద పెద్ద కాయలు అయితే ఉంటాయి కదండి, ఇవి చిన్న కాయలు, టేస్ట్ మాత్రం బాగున్నాయి అనమాట.
అయితే ఇక్కడ ఉప్పు కారం అయితే కలుపుకొని తింటున్నాము. యాక్చువల్లీ మా చిన్నప్పుడు అయితేని ముగ్గులు కొంపలని ఉంటుంది అనమాట. అది రోడ్డు దాటి వెళ్ళాలి. సో అక్కడ దాకా వెళ్ళి చెట్లు ఎక్కి అక్కడైతే కోసుకుని తెచ్చుకునే వాళ్ళమండి. చిన్నప్పుడు ఈ నేరేడుకాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు తెగ తినేసే వాళ్ళం అనమాట మేమైతేని. ఈ ఉసిరికాయల గురించి అక్కడ దాకా వెళ్ళి కోసుకుని మరీ తెచ్చుకునే వాళ్ళం. చాలా కాయలు అయితే తెచ్చుకునే వాళ్ళము. ఇలా ఉప్పు కారం వేసుకుని తినేసే వాళ్ళం అనమాట. సో ఇక్కడైతే ప్లెయిన్గా అయితే కొన్ని ఉంచాను, అలాగే కొన్ని ఉప్పు కారం అయితే కలిపాను అనమాట. యాక్చువల్లీ చిన్న కాయలు కదా, ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి కొన్ని అయితే కలిపాను అనమాట. సో మీరు కూడా నేరేడుకాయలు తిన్నారా? నేరేడుకాయలు తింటే చాలా మంచిదంట కదండి. సో అందుకే ఇంక నేరేడుకాయలు అయితే ఉన్నాయి ఇంట్లోని. ఇంక ఇలా కూర్చుని మా అమ్మమ్మ కూడా వచ్చిందనమాట. మా అమ్మమ్మ, నేను, మా చెల్లి కూర్చొని తింటా ఉన్నాము. సో బయట అమ్మి ఏంటంటే కొంచెం పెద్ద కాయలు అయితే ఉన్నాయి కదండి. ఇవి ఇంటికాడ మరి దగ్గరలో చెట్టు ఏమన్నా అనుకుంటాం మరి, అందుకే చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇంకా తర్వాత లంచ్లోకి అయితే పప్పుచారు కాదు, గుత్తొంకాయ కర్రీ అయితే చేశారు. సో గుత్తొంకాయ కర్రీ ఇంకా తినబుద్ధి అవ్వలేదంటే మా చెల్లికి, గుత్తొంకాయ వద్దు నాకు, నువ్వు రైస్ చేస్తానన్నావు కదా రైస్ చెయ్యి అని చెప్పేసి అన్నది. ఇక్కడైతే దానికోసం అయితే ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నానండి. అందులో ఏంటంటే మనం పులిహోరకి సంబంధించిన అంటే ఏమేమి పప్పులు వేస్తామో ఆ పప్పులన్నీ వేసేసాను అనమాట. అవి వేసేసిన తర్వాత ఫ్రై చేసుకుని అప్పుడు ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నానండి. సో ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీకు రైస్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. సాల్ట్ నేను ఆల్రెడీ వేసేసాను అనమాట, అందుకే ఇప్పుడు సాల్ట్ అయితే వేయట్లేదు. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఆ కారం కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా గరం మసాలా కూడా వేసుకోవాలండి. సో 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వండుకున్న రైస్ ఉంటుంది కదా, సో రైస్ వేసుకుని మిక్స్ చేసుకుంటే మనకి తాలింపు అన్నం అయితే రెడీ అయిపోద్దండి. మీ ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అంటే ఆనియన్, పచ్చిమిర్చి ఉంటాయి కదా, సో అలా ఉన్నప్పుడు ఒకసారి ఈ రైస్ అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆ మధ్య మధ్యలో పప్పులు తగులుతాయి, ఆ పచ్చిమిర్చి, ఆ కారం కారంగా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు లేదంటే ఏమి తినబుద్ధి అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
ఎందుకు రయ్యి?
అమ్మమ్మ తీసుకో.
ఆ రెండు ఆకులు.
అమ్మమ్మ
ఆకు.
ఎక్కడ కూర్చొని ప్లేస్ నాకు కూడా ఇదే కావాలి.
అక్కడ ఆడ.
నాకు కూడా ఇదే కావాలి.
పట్టుకో.
ఇది నన్ను.
ఎన్నిసారి కూర్చో.
దిగే ఒరే, ఇంకో ఆకేదిరా.
ఇదిగో పైన.
ఖుషి తిన్.
బాగుందా? ఏది నీ స్పూన్కి ఎక్కడుంది?
ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అయ్యిందనమాట. ఇంక ఇప్పుడు దాకా టీవీ అయితే చూసామండి ఆ ఏసీలో పడుకొని. ఇంక ఈవినింగ్ అయింది కదా, ఇంక విరాజ్ అయితే ఆకలిని స్టార్ట్ చేశాడు. ఇంక అందుకే ఇంక వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ పాస్తా అయితే వండిందనమాట. ఇంకా పాస్తా తినేసి ఇంకా అప్పుడైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే రాలేదు, అంటే మార్నింగ్ వచ్చింది మా అమ్మమ్మ. ఇంకా మా తాతయ్య దగ్గరికి వచ్చానమాట సాయంత్రం అయితేని. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కర్రలు ఏవో ఉన్నాయండి. ఇంకా కర్రలు పట్టుకుని ఆడుతున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, షర్ట్ లోపల నుంచి కర్ర అయితే పెడుతున్నాడు. ఎందుకంటే అలాగా మనకి స్టాండ్ అయిపోయి ఉంటుంది కదా అక్కడ కర్ర, అలా ఉండడం కోసం కర్ర అయితే పెడుతున్నాడండి. ఇక్కడ మా అమ్మమ్మ అయితే పువ్వులు అయితే కడుతుంది. రేపు ఏదో ఫంక్షన్కి వెళ్తే వెళ్తారంట, సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ పువ్వులు అయితే మాల కడుతుంది. ఇంక వీళ్ళిద్దరు అయితే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా సేపు కూర్చున్నాను, కాకపోతే మా తాతయ్య లేరనమాట, సెంటర్లోకి వెళ్ళారంట. ఇంక చాలాసేపు కూర్చున్నాను కానీ ఇంక రావట్లేదు అని చెప్పేసి ఇంక తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయానండి. ఇంక వీళ్ళు ఇక్కడైతే అస్సలు కాయలేమన్నమాట, ఏదో ఒకటి ఆడుతూనే ఉంటారు, లాగుతూనే ఉంటారు. ఇంక అందుకే అక్కడ వెళ్ళిపోయామనుకోండి, ఇలా గదిలో పెట్టి బంధించేస్తాను వెళ్ళి.
అను
అను అనుకోషి
ఖుషి అను అను పైకి లే.
అనుకోషి
అడిగెళ్ళాను అడిగెళ్ళాను.
మీరు అనండి,
ఇక్కడ.
అనండి.
బాగుంది జాగ్రత్త పెట్టరా.
చెల్లి అంటది, మీరు యాక్టింగ్ చేయండి. ఓకే, నువ్వు అను.
నేను మార్కెట్కి వెళ్ళాక బాబుని జాగ్రత్తగా పెట్టు, బాబుని కొట్టిన తర్వాత ఒక పక్కన పని పని పిల్ల పెట్టి ఊరంతా తిప్పుతా.
సరే సరే, నువ్వు అను ఖుషి. బాయ్. నేను ఎదరికెళ్ళు.
ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక డైలాగ్ అయితే ఉంటుందన్నమాట. అదేంటంటే బాబుని జాగ్రత్తగా చూసుకొని మార్కెట్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి అంటదనమాట ఒక ఆవిడ. అప్పుడు వాళ్ళ నాన్న ఏమంటాడంటే బాబుని కూడా తీసుకెళ్ళంటే, నువ్వు కూడా రా, పక్కన పందిని పక్కన పంది పిల్లని పట్టుకుని ఊరంతా ఊరేగుతానని చెప్పేసి అంటదనమాట. ఆ డైలాగ్ విన్ను పట్టుకున్నదండి. ఇంక అంత మాట అదే డైలాగ్ చెప్తానే ఉన్నదనమాట. సో అలాగే ఇప్పుడు నేను ఖుషి కూడా నేర్పించేసింది, ఖుషి కూడా అలాగే చేస్తుందనమాట. అలాగా సరదాగా ఖుషి అయితే చాలా బాగా చెప్తుందండి. ఆ తూ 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 ఆ తూ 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 అంటుందనమాట. అంటే దాన్ని తిరక్క అలా అంటుందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నైట్ డిన్నర్లోకి వచ్చేసి కోడిగుడ్డు వంకాయ ఎండు చేపల పులుసు అయితే పెట్టిందండి. నాకైతే ఎండు చేపలు అంటే ఇష్టం అనమాట. సో ఇంకా ఎండు చేపలు వేసి పులుసు అయితే పెట్టింది. ఇంకా కూర్చొని అయితే తినేస్తున్నాము. పక్కనైతే మా చెల్లి కూర్చుందనమాట. సో ఇంక మాట్లాడుతూ తింటా ఉన్నాము. నాకైతే పులుసు కూరలు అంటే ఇష్టమండి. కాకపోతే మా హస్బెండ్కి పులుసులు అంటే అంత ఇష్టం ఉండదు అనమాట. అయినా చింతపండు కూడా ఎక్కువ తినకూడదు అంటున్నారండి. చింతపండు తింటే ఏంటంటే మనకి కాలు నొప్పులు, ఇంకా అంటే బాడీలో నొప్పులు అన్నది ఎక్కువ వస్తాయంట. ఇంక అందుకే చింతపండు తినకూడదు అస్సలు అని చెప్పేసి అంటా ఉన్నారు కదండి. నేను రీసెంట్గా విన్నాను అనమాట అలాగా.
కాకపోతే నేను తినేది అమాసకి పున్నానికి ఒకసారి అనమాట. ఎందుకంటే నేను ఎక్కువ ఇగురు కర్రీసే వండుతాను, పులుసులంతా ఎక్కడ అంటే పులుసులంతా ఎక్కువ వండను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ తినరని చెప్పేసి. డిన్నర్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా అందరూ స్నానాలు చేసేసి ఇంకా బయట ఫ్యాన్ వేసుకుని కాసేపు అయితే కూర్చున్నాము ఆ చల్లగాలి పీల్చడానికి. అయితే ఇక్కడ గాలి ఎక్కువ వేస్తుంది ఏంటంటే ఫ్యాన్ అటు ఇటు ఊగిపోతుంది అనమాట. సో ఈ సమ్మర్లో అంతే కదండి, ఎక్కువ అందరూ ఇలా బయటగా పడుకోవడం కానీ లేకపోతే మేడ పైన పడుకోవడం కానీ చేస్తారు కదా. సో మేమైతే బయట ఏం పడుకోవట్లేదు, కానీ సాయంత్రం మాటలు ఇలా ఫ్యాన్ వేసుకుని కాసేపు అయితే బయట అయితే కూర్చుంటున్నాము. రోజు వీడియోలో మీకు ఫుల్ డే వీడియో అయితే చూపించాను కదండి, మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇక్కడిదైతే వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చారంటే ఇంకొంతమందికి వీడియో అయితే షేర్ అవుతుంది. రేపొద్దుట ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు thank you for watching. Take care. Bye bye.